ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఈ యొక్క వీడియోని తప్పక మరి ప్రారంభం నుంచి ముగింపు వరకు వీక్షించండి. ఖచ్చితంగా మీకు మేలుకరమైనటువంటి ఉపయోగకరమైన ఒక ప్రార్థన నేర్చుకునే అవకాశం చేసుకొని మీ జీవితంలో అద్భుతాలు చూడగలిగేటువంటి గొప్ప కృప దేవుడు చూపిస్తాడు. దయచేసి ఈ యొక్క ప్రార్థన నేర్పించింది 120 సంవత్సరములు దేవునితో సహవాసం చేసి ఉన్నటువంటి దైవజనులు ముంగమూరి శ్రీ ఎం దేవదాస్ అయ్య గారు నేర్పించినటువంటి మెట్ల ప్రార్థన అనే ప్రార్థన ద్వారా మరి మీ జీవితంలో అనేకమైన అద్భుతాలు చూడగలరు. ఎందుకని కోట్లాది మంది ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ప్రార్థన దైవజనులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు నేర్పించారు. కనుక దయచేసి ఈ యొక్క వీడియోని మొదటి నుంచి చివరి వరకు వీక్షించండి. కనుక ఈ యొక్క ప్రార్థనలో దైవజనులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు నేర్పించినటువంటి 7 మెట్ల ప్రార్థన. మొదటి మెట్టు ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించి రెండు చేతులు జోడించి మరి మౌనంగా ఉండండి. మరి ఏది మంచి విషయం కానీ చెడు విషయం కానీ గత విషయాలు కానీ ప్రస్తుత విషయాలు కానీ ఏమీ ఆలోచనలో రాకుండా మౌనంగా దేవుని సన్నిధిలో మోకరిస్తే కాసేపటికి మీకు మనస్సు కుదురుబాటు అవుతుంది. ఆ తర్వాత దేవుడి దగ్గర మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడా మరి జన్మ నుంచి ఊహ తెలిసిన కానించి ఇప్పటి వరకు ఏ ఏ పాపాలు, దోషాలు, అతిక్రమ క్రియలు మనుషుల ఎడల, దేవుని ఎడల, అలాగే జీవరాశుల ఎడల, అలాగే మీ యొక్క జీవితంలో అనేకమైన ఈ కాలానికి ఎడల మీరు చేసిన తప్పిదాలన్నీ కూడా తెలిసిన వాటన్నిటినీ తెలియని వాటన్నిటినీ దేవుని దగ్గర ఏం చేయండి, ఒప్పుకోండి. ఇది రెండవ మెట్టు. కనుక మనం చేసిన పాపములు అతి దుఃఖముతో పశ్చాత్తాపముతో మరి సుంకరి ప్రార్థన మనం చూస్తున్నాం. యేసు ప్రభువారు అంగీకరించారు. కనుక గుండె బాదుకుంటూ రోధించుకుంటూ ఆకాశమునకు కన్నులు మరి ఎత్తుటకైనను ధైర్యము చాలక ఎంతో రోధిస్తూ ప్రార్థన చేసినట్లు సుంకరి ప్రార్థన ఎలా అయితే ఆలకించాడు దేవుడు, అలాగన మీరు పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే దేవుడు మీ కన్నీటి ప్రవాహము మీ పాపాలన్నీ కూడా కరిగిపోయి పరిశుద్ధమైన మనసు కలుగుతుంది. మూడవ మెట్టు, తీర్మానించుకోండి. ఇప్పటి వరకు పది ఆజ్ఞలకు వ్యతిరేకంగా చేసిన దోషాలు ఇంకెన్నిటికీ ప్రభువా నేను చేయను అని మీరు తీర్మానించుకొని అన్నిట్లో తీర్మానం తీసుకొని ప్రతిరోజు బైబిల్ చదువుతాను, ప్రార్థన చేసుకుంటా, దేవుని స్తుతిస్తా, మీకు ఇవ్వాల్సిన కానుకిస్తా, మీ సువార్త ప్రకటిస్తా అని దేవునితో ఏం చేయండి, మరి తీర్మానం చేసుకోండి. సమర్పణ అంటే ఇంకా దేవునికి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీకున్న సమస్తమును, గతకాలం, ప్రస్తుత కాలం, రాబో కాలాన్ని కూడా దేవునికి సమర్పించి మీరు సమర్పణ జీవితం కలిగి ఉంటూ ఆ సమర్పణ ఎన్నటికీ వీడిపోకుండా ఉండేటువంటి గొప్ప జీవితమే సమర్పణ. ఇకపోతే మరి ఐదవ మెట్టు, దేవుని స్తుతించండి. మీ జన్మ నుండి ఇప్పటి వరకు దేవుడు చేసిన ఉపకారంలో దేన్ని మరవకుండా దేవుని స్తుతించండి. ఆరవది అంశ ప్రార్థన. మరి ఆ దేవునికి మీరేం అడగాలనుకుంటున్నారో అడగండి. ఆత్మీయంగా అడగాల్సిన అడగండి, శారీరకంగా కావాల్సిన అడగండి. చివరికి దేవునికి చెప్పండి, దేవా నీ చిత్తం అయితే అనుగ్రహించమని ప్రార్థన చేయండి. కనుక నా ఇష్టము కాదు, మీ ఇష్టం సిద్ధింప చేయని ప్రార్థన చేయండి. మీరు ఏది అడుగుతున్నారో సూటిగా వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. వాగ్దానాన్ని బట్టి దేవుడు నెరవేర్పులను తీసుకొస్తాడు. ఏడో మెట్టు, దేవా ఇంతవరకు నేను మాట్లాడి ఇప్పుడు మీరు నాతో మాట్లాడండి అని, దేవా నాకు కనిపించి నాతో మాట్లాడడం, దేవా అందరికీ కనిపించి అందరితో మాట్లాడమని మనం ప్రార్థన చేసుకునేలా ఖచ్చితంగా ఈ ప్రార్థన ప్రతిరోజు చేయడం వలన మీరు అనుకున్న కార్యాలు అద్భుతకరంగా దేవుడు మీ జీవితంలో జరిగించి మీరున్న స్థానం నుంచి ఇంకా ఉన్నతమైన స్థితిలో దేవుడు నడిపిస్తారు. అది ఆత్మీయంగాను, శారీరకంగాను, మానసికమైన శాంతి సమాధానంతోనూ, మీ కుటుంబ పరంగా మీ బిడ్డలను అందరినీ కూడా దేవుడు అండగా ఉండి మిమ్మల్ని రక్షిస్తారు. కనుక అటువంటి రీతిగా దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక.